bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం సక్తుమివతిత ఉనా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహితాధి వాచి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రావణమాసం, శ్రవణం అంటేనే శుభప్రదమైనటువంటి వేదాన్ని వినటం. ఇందులో శ్రావణమాసంలో చేసేటటువంటి వేదపారాయణని శ్రావణి స్వస్తులు అంటారు. శ్రావణమాసంలో వేదాన్ని వినటం శుభప్రదం. పుణ్యామస్యాముపశృణోమి వాచం శృణ్వంతి శ్రోణామృతస్య గోపాం. పుణ్యామస్యాం ఉపశృణోమి అంటే ఈ శ్రవణా నక్షత్రయుతమైనటువంటి శ్రావణమాసము పాపాలని తొలగిస్తుంది. వేదం వినటం ద్వారా, స్తోత్రపారాయణం వినటం ద్వారా, మంత్ర జపం ద్వారా, కర్ణ పేయంగా కర్ణానికి అనుకూలమైనటువంటి వాక్కులు, శ్రవణపేయంగా దైవగాథలు, అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క జన్మ వృత్తాంతము, లక్ష్మీ అమ్మవారు ఉద్భవించినటువంటి క్షీరసాగర మథన సన్నివేశం, క్షీరసాగర ఉద్భవాం లక్ష్మీం శుభప్రదాం పుణ్యగంధాం ధర్మనిలయాం, ఇలాంటి ఈ లక్ష్మీ అష్టోత్తర పురస్సరంగా చేసేటటువంటి స్తోత్రాలు, శ్రీ సూక్తము, అలాగే లక్ష్మీ మంత్రం, లక్ష్మీ యంత్రం మధ్యలో సుప్రతిష్ఠితమైనటువంటి మంత్రం ఒకటి ఉంటుంది. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇది ధనలక్ష్మీ యంత్రం మీద ఉండే మంత్రం. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రం కూడా లక్ష్మీ యొక్క యంత్రం మీద ఉన్నటువంటి యంత్ర నిలయ అయినటువంటి మంత్రం ఇది. వీటిని వినటం, జపించడం, దీనివల్ల మనకి ఐశ్వర్య వృద్ధి, 8 రకాలుగా ఉన్నటువంటి అష్టసిద్ధులు మనకి సిద్ధిస్తాయి. ఆయురారోగ్య ఐశ్వర్యములు, క్షేమ స్థైర్య ధైర్య విజయ ఇవి 4, అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఇవి 4. ఈ మొత్తం 8 ఈ మాసంలో ఎవరైతే లక్ష్మీ అమ్మవారి యొక్క దర్శనము, శ్రవణము, అష్టోత్తరంతో కుంకుమార్చన, పుణ్యస్థలాలలోని అర్చించబడినటువంటి ఆ కుంకుమార్చన ప్రసాదాన్ని తిలకంగా కుంకుమగా స్వీకరించటము, జగద్గురు పీఠాలలోని కుంకుమని ధరించటం, ఇదంతా కూడా శుభప్రదం, లక్ష్మీదాయకం. దీనివల్ల పాపము పోతుంది, పుణ్యము కలుగుతుంది. ఎందుకంటే నభోమాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఆ లక్ష్మీ హృదయ అయినటువంటి ఆవిడ విష్ణు హృదయ, విష్ణు వక్షస్థలస్థితాయై నమః, విష్ణుపత్న్యై నమః, పుణ్యగంధాయై నమః, పద్మిన్యై నమః, పద్మముఖి, పద్మప్రియ, పద్మోద్భవ, పద్మ ఆసనంలో ఉన్నటువంటి పద్మాసని ఆవిడ. అటువంటి అమ్మవారిని కలువ పుష్పాలతో అర్చించండి. శ్వేత పుష్పాలు, శ్వేత కలువలతో ఆరాధించడం. అలాగే గులాబీ రంగు వర్ణంలో ఉన్నటువంటి తామర పుష్పాలతో అమ్మవారిని అర్చించడం, అలాగే గులాబీ పుష్పాలతో అర్చించటం, చామంతులతో అర్చించటం. ఆవిడ శ్వేత మాల్యాంబరాయే నమః అనే నామం కూడా ధరించి ఉన్నది కాబట్టి శ్వేత మాల్య అంబరములు, తెల్లని పుష్పాలతో అర్చించటం. ఈ నెలలో అమ్మవారికి ఇష్టంగా ఆకుపచ్చ రంగు జాకెట్ వస్త్రము, బంగారపు వర్ణంతో ఉన్న అంచుతో ఉన్న తెల్లని చీరని ధరించటం, శుక్లమాల్య అంబరములు, అంబరములు అంటే వస్త్రములు కాబట్టి ఇవన్నీ కూడా ధనలక్ష్మికి ఆదిలక్ష్మికి సంకేతము. లక్ష్మి మన ఇంట్లో స్థిరంగా సుస్థిరంగా ఉండటానికి పురాణాలు చెప్పినటువంటి విషయాలు ఇవి. అలాగే గోఘృతంతో దీపారాధన చేయటం, ఆవు పాలతో తయారు చేసినటువంటి గుడాన్నాన్ని అంటే బెల్లపు పాయసాన్ని నివేదనగా, క్షీరాన్నాన్ని నివేదనగా అర్పించటం అమ్మవారికి ఎంతో ఇష్టము. అలాగే ఆవిడ మధుప్రియ, తేనెని నైవేద్యంగా సమర్పించడం చాలా శుభదాయకం. ఇలాంటివి చేస్తే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారు మనింటో స్థిర లక్ష్మిగా, స్థిర నిలయగా మనింట్లోనే ధనలక్ష్మి తాండవిస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ముహూర్తాలు కూడా మంచివి ఉన్నాయి కాబట్టి శుభకార్యాలు కూడా చక్కగా అవకాశం ఉన్నవారు చేసుకోండి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమచంద్రుడు, ద్వితీయ గురువు, పంచమ శుక్రుడు, లాభ శని, షష్ఠ కేతువు. అనేక శుభయోగాలున్నాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్య కార్యాల్లో విజయం త్వరగా లభిస్తుంది. ఆశించిన ఫలితాలు శుభాన్నిస్తాయి. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికార యోగం సూచితం. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, సహాయ సహకారాలు అందుతాయి. అలాగే మీ నుండి కూడా తోటివారికి సహాయ సహకారాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో ఒక విషయంలో లాభపడతారు. శత్రుపీడ తొలగుతుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఆర్థిక శుభయోగాలు పెరుగుతాయి. ధనధాన్యాభివృద్ధి విశేషంగా ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారాగా వ్యాపారంలో కలిసి వస్తుంది. ఇంట్లో వారితో సంప్రదించి తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో మేలు చేస్తాయి. వారాంతంలో శుభాన్నిస్తాయి. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ఉత్తమం.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. నాలుగో రాశిలో బుధ శుక్రులు జంట గ్రహాలు ఒక రాశిలో ఉన్నప్పుడు బలం అధికంగా ఉంటుంది. ఏకాదశంలో రాహువు. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. వ్యాపారపరమైన అభివృద్ధిని చక్కగా పొందుతారు. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారపరమైన పెట్టుబడులు విశేషమైన లాభాన్ని సూచిస్తున్నాయి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు ప్రశాంతంగా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. విశేషమైన బుద్ధిబలంతో చేసే పనులు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. కృషిలో ఎటువంటి లోపము ఉండదు. ఆ కృషికి అవసరమైన సాధన చేయాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆటంకాలు తొలగుతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇతరులపై ఆధారపడకుండా మీరే స్వయం కృషితో ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా ప్రారంభించండి. అదేవిధంగా పూర్తి చేయండి. అధికారుల అండ పెరుగుతుంది. పనులు వాయిదా వేయకుండా సకాలంలో నిర్వర్తించడం ద్వారా కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల సూచనలు చాలా వరకు మేలు చేస్తాయి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు శివారాధన చేయడం చాలా మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
శివుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో శుక్ర సూర్యగ్రహాలు, దశమంలో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నంతో విజయావకాశాలు పెరుగుతాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. స్థిరమైన ఫలితాలు లభిస్తాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. మంచి భవిష్యత్తు పెరుగుతుంది. ధనధాన్యాది యోగాలు కలుగుతాయి. నిరంతర సాధనతో లక్ష్యం సిద్ధిస్తుంది. మేలు చేసేవారున్నారు. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపార పరంగా స్వల్ప ఆటంకాలు సూచితమవుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏది లోతుగా ఆలోచించి భయపడవద్దు. నిరుత్సాహం చెందకుండా కర్తవ్యాలను సకాలంలో పూర్తి చేసుకోవాలి. ఆత్మీయుల సూచనలు అవసరమవుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురికావద్దు. ఆవేశంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించండి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి స్పష్టమైన భావజాలంతో శాంతంగా వ్యవహరించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
దుర్గా అమ్మవారి దర్శనం శక్తినిస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బియ్యం దానం చేయటం మంచిది.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారు విశేషమైన అదృష్టాన్ని పొందుతున్నారు. 6 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధ శుక్రులు, లాభంలో గురు కుజులు, తృతీయంలో కేతువు. జంట గ్రహాలు రెండేసి రాశుల్లో ఉన్నాయి. రెండవ రాశిలో బుధ శుక్రులు, ఏకాదశంలో గురు కుజులు. ఒక రాశిలో 2 గ్రహాలు ఉన్నప్పుడు ఫలితం రెట్టింపు అవుతూ ఉంటుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. అదృష్టవంతులవుతారు. విశేషమైన వ్యాపార లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో బాగా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాల్లో వ్యాపార రీత్యా విస్తరించే వీలు కలుగుతుంది. అధిక ధనలాభాలు సూచితం. ధనపరమైన అభివృద్ధి బాగుంటుంది. ఎందుకంటే బుధుడు శుక్రుడు ఏకరాశిలో ఉండటం ద్వారా ఇటు ఆర్థిక స్థితి అటు వ్యాపార స్థితి చక్కగా ఉంటుంది. కారణం ధనరాశిలో అంటే ద్వితీయ స్థానం ధనరాశిలో ఉండటం. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. భూగృహ యోగాలు సత్ఫలితాన్ని ఇస్తున్నాయి. వస్తు వస్త్ర యోగాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలు మీరు చక్కగా నిర్వర్తించండి. సకాలంలో పనులు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా అభివృద్ధి సూచితం. గౌరవప్రదమైనటువంటి జీవితం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలుంటాయి. అనుకున్నది సాధిస్తారు. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రశాంతమైన జీవన విధానం కొనసాగుతుంది. వారాంతంలో శాంతి లభిస్తుంది, శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం చాలా శుభప్రదం. అలాగే విష్ణుమూర్తిని కూడా దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, 6లో చంద్రుడు. ధనలాభం విశేషంగా ఉంటుంది. జన్మశుక్రస్థ యోగం శుభాన్నిస్తోంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. ముఖ్య కార్యాల్లో దేనికి వెనకడుగు వేయవద్దు, ఏది లోతుగా ఆలోచించవద్దు, అధైర్యానికి గురి కావద్దు. మనోబలంతో ఉత్సాహంగా శ్రద్ధాభక్తులతో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధి కలుగుతుంది. తద్వారా శుభ ఫలితాలు సమకూరుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. తోటివారిని సంప్రదించండి. తోటివారి నుండి సమస్యలు ఎదురుకాకుండా ఉండటం కోసమై సున్నితంగా వ్యవహరించండి. మిత సంభాషణము, చిరునవ్వుతో సంభాషించడం అవసరం. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకోవాలి. పనుల్లో స్పష్టత అవసరం. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. వాయిదా వేయకుండా ఎప్పుడు పనులు అప్పుడు పూర్తి చేయండి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మీరు అనుకున్నది సాధించే వీలు కలుగుతుంది. వారం మధ్యలో కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూచినప్పటికీ కూడా మీ పూర్వపుణ్యం మిమ్మల్ని రక్షిస్తుంది. అలాగే ఈర్ష్యాపరుల వల్ల కొంత శాంతి లోపించే అవకాశం ఉంది. శాంతియుతంగా ఉండాలి అంటే చెడు ఊహించవద్దు. గతాన్ని పదే పదే తలుచుకోవద్దు. భవిష్యత్తు కోసమై ప్రణాళికల్ని సిద్ధం చేయండి. కుటుంబ సభ్యుల సూచనలతో ఇబ్బందులు తొలగుతాయి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అలాగే ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 9లో గురువు, 6లో శని. ఏకాగ్రచిత్తంతో పని ప్రారంభించండి. ముఖ్య కార్యాల్లో విజయం ఉంటుంది. మనోబలం సర్వప్రధానం. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. మొదలుపెట్టిన పనులు మధ్యలో ఆపవద్దు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఏకాగ్రచిత్తంతో ధర్మ మార్గంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా విజయం దానంతటదే లభిస్తుంది. కారణం దైవబలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. చంచల నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఏ పని చేస్తున్నా ఇంట్లో వారితో చెప్పి వారి సలహాలతో ముందుకు సాగటం మంచిది. నిర్ణయం తీసుకున్న తర్వాత పదే పదే నిర్ణయాల్లో మార్పులు చేయవద్దు.
వ్యాపారపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ప్రశాంతంగా వాటిని పరిష్కరించాలి. తెలివిగా ఆలోచించండి. నష్టం సూచితం కాబట్టి 1-2 సార్లు ఆలోచించి పనిచేస్తే నష్టాన్ని నివారించవచ్చు. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయటం ద్వారా మంచి జరుగుతుంది. స్వయం కృషితో ముందుకు సాగండి. కార్యసిద్ధి తప్పక లభిస్తుంది. ఆశించిన ఫలితాలు క్రమంగా సిద్ధిస్తాయి. వారాంతంలో మంచి వార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
అలాగే ఈ వారం కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యానుగ్రహం కోసమై సూర్యుణ్ణి దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
గోధుమలు దానంగా సమర్పించాలి.
అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. అనుకున్నది వెంటనే సాధిస్తారు. గతం కంటే శుభ ఫలితాలు ఉద్యోగంలో ఉంటాయి. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ శాంతంగా సంభాషించడం ద్వారా సాంకేతిక లోపాలు లేకుండా మంచిని సాధించే వీలు కలుగుతుంది. అధికార బలం పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆదర్శవంతమైన జీవనం కొనసాగుతుంది. భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ధనలాభం గోచరిస్తోంది. మీ యోగ్యతను అనుసరించి కృషి చేయండి. సత్ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. స్థిరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారం చాలా బాగుంటుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అలాగే కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు చేకూరుతుంది. వారం చివరి భాగంలో ఒక పనిలో విజయవంతమవుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశివారు దుర్గా అమ్మవారిని ధ్యానించడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో సూర్యుడు, తృతీయంలో చంద్రుడు, సప్తమంలో గురువు, ఏకాదశంలో కేతువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయమ్మా. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది కాబట్టి విశేషంగా ఉత్సాహంగా సకాలంలో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తించండి. ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధితో క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ధర్మ మార్గంలో ముందుకు సాగటం ద్వారా మనోభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. అధికార యోగం సూచితం. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. తోటి వారితో కలుపుగోలుగా మాట్లాడటం వల్ల మంచి సహాయ సహకారాలు, ప్రోత్సాహము లభిస్తాయి. మిత్రభావంతో సంభాషించండి. పరిపూర్ణమైన మనోబలంతో చేసే పనులు విజయాన్నిస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధి సూచితం.
సమాజంలో గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. కాలం సహకరిస్తోంది. ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఆర్థికంగా ఖర్చులు తగ్గిస్తూ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ధనాన్ని పొదుపుగా వాడుకోవటం ద్వారాగా ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ తెలివిగా వ్యవహరిస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. మీరు చేసేటటువంటి పనుల్లో త్వరగా పురోగతి లభిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
కందులు దానంగా సమర్పించండి.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో కుజుడు, 9లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు. ముఖ్య కార్యాల్లో శీఘ్ర విజయం ఉంటుంది. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. ధర్మబద్ధంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. 1కి 2 సార్లు లోతుగా ఆలోచించి ఏకాగ్రతతో సకాలంలో పనిచేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఆర్థిక పరంగా స్థిరాస్తి విషయంలో 2 విధాలుగా మేలు చేకూరుతుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ధనయోగం బాగుంటుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా పొదుపుగా ధనాన్ని ఖర్చు చేయండి. గతంలో ఏర్పడిన కొన్ని ఇబ్బందులు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. వెతుకుతున్నది దొరుకుతుంది. నేను చేయలేను అనుకున్న పని ఇప్పుడు సాధించడానికి వీలు కలుగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక విషయంలో వారం మధ్యలో సత్ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ మీ ప్రవర్తన, మీ పనిలో నిబద్ధత మీకు సత్ఫలితాలను తీసుకొస్తుంది. మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఇష్టదేవతా దర్శనంతో కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా అర్పించడం ఉత్తమం.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, పంచమ గురువు, అష్టమ శుక్రుడు, తృతీయ రాహువు. ధనయోగం శుభప్రదం. ఆర్థికపరమైన పురోగతి చక్కగా గోచరిస్తోంది. ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్ అవసరాలు విశేషంగా నెరవేరుతాయి. గృహ వాహనాది సౌఖ్యాలు కలుగుతాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ధైర్యంగా భవిష్యత్తు గోచరిస్తుంది. శీఘ్ర శుభ ఫలితాలుంటాయి. స్థిరత్వం లభిస్తుంది. ఏకాగ్రతతో పనులు చేయండి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో అసలు సహజంగా మిశ్రమ ఫలితాలున్నాయి ఈ వారం. అయినప్పటికీ గురుగ్రహ కటాక్షం వల్ల మంచి జరిగే విధంగా కాలం సహకరిస్తోంది. ఆటంకాలు తొలగుతాయి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. శక్తి లభిస్తుంది.
అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో వారితో సంప్రదించండి. శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. శాంతంగా ఉండండి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. మీ నుండి మిత్రులకు కూడా సహాయం అందుతుంది. మనసు పెట్టి చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. బుద్ధిబలంతో పనిచేస్తే వ్యాపారంలో నష్టాలు తొలగి లాభాలు కలుగుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. స్పష్టమైన సంభాషణ, సున్నితంగా వ్యవహరించడం మంచిది. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. వారాంతంలో శుభప్రదమైన ఆనందం సిద్ధిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్య భగవానుని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
అష్టమ రవిదోష నివారణార్థమై సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా దానంగా అర్పించండి.
ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి 9 గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. లక్ష్య భావనతో పనిచేస్తే విజయం దానంతటదే సిద్ధిస్తుంది. ఈ పనికి ఏం కావాలి? చిత్తశుద్ధి, నిర్మలమైనటువంటి ఆలోచన విధానము, అలాగే ఏకాగ్రత, ధర్మబద్ధమైనటువంటి ధైర్యము. పని చేయబోయే ముందు 1-2 సార్లు పునరాలోచించుకోండి. నిర్ణయాలు తీసుకునే ముందు ఆవేశం లేకుండా చూసుకోండి. అడుగడుగున ఆటంకాలున్నాయి. ఉత్సాహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోవద్దు. సంయమనాన్ని పాటించండి. శాంతంగా ఉండండి. కాసేపు ఆగి ఆలోచిస్తే ఆ చేసే పనుల్లో నైపుణ్యం వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. సకాలంలో పని పూర్తయ్యేట్టుగా చూసుకోవాలి. సమస్యల నుండి బయటపడతారు. శాంతంగా మాట్లాడితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విసుగు చెందవద్దు, ఒత్తిడికి గురి కావద్దు. అధికారులతో సున్నితంగా వ్యవహరించండి. అసహనాన్ని వారి ముందు ప్రదర్శించవద్దు. సుహృద్భావ వాతావరణాన్ని పొందాలి. మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. విఘ్నాలను జయించి విజయాలు సాధిస్తారు. వ్యాపారపరంగా సమస్యలు ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. తప్పులు జరగకుండా చూసుకోవాలి. ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. ప్రశాంతంగా సమాధానాలు ఇవ్వటంతో పాటు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. వృధా వ్యయాన్ని తగ్గించాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వరుణ్ణి దర్శించాలి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో సూర్య బుధులు, 3లో కుజుడు, లాభంలో చంద్రుడు. అదృష్టయోగం ఉన్నది. ముఖ్య కార్యాల్లో విజయాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. అలాగే అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. అధికార యోగం గోచరిస్తోంది. అందుకు తగిన ప్రణాళికలు సిద్ధం చేయండి, ప్రయత్నాలు కొనసాగించండి. మీ అర్హతను అనుసరించి లాభాలు ఉంటాయి కాబట్టి బాగా కృషి చేయండి. గందరగోళ స్థితి కలుగుతుంది, గందరగోళ స్థితి తొలుగుతుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ఆశించిన లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. బుద్ధి బలంతో మంచి నిర్ణయాలు తీసుకొని వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించండి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి ధనాన్ని పొదుపుగా, జాగ్రత్తగా, మితంగా వాడండి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. వృధా వ్యయాన్ని తగ్గించండి. వృధా ప్రయాణాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో చేసిన పనే మరలా మరలా చేయవలసి వస్తుంది. వారం చివరి భాగంలో మీ కృషి ఫలిస్తుంది, మేలు చేకూరుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయటం చాలా మంచిది.
ఇక ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించడం ఉత్తమం.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
గురుప్రీతిగా శనగలు దానం చేయండి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.